పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ నిధులను వెంటనే విడుదల చేయాలి అని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ని రాష్ట్ర నాయకుడు జంగయ్య ఆధ్వర్యంలో వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తా వద్ద ర్యాలీ నిర్వహించి ధర్నా చేశారు. పోలీసులు జంగయ్యతో సహా పలువురిని అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి జంగయ్య మాట్లాడుతూ పేద విద్యార్థుల హాజరు హక్కైన రియంబర్స్మెంట్ నిధులను ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలి అని డిమాండ్ చేశారు. అరాకొర కేటాయింపులు కాకుండా పూర్తి మొత్తాన్ని విడుదల చేయకపోతే తీవ్ర ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జూబేర్, అజయ్, సర్ఫరాజ్, పర్వేజ్, సురేష్, బాలు తదితరులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం. విడుదల చేయాలి పట్టణంలో కార్మికులు వెంటనే. విడుదల చేయాలి స్కాలర్షిప్ బకాయిలు వెంటనే. విడుదల చేయాలి స్కాలర్షిప్ బకాయిలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే. వెంటనే విడుదల చేయాలి ఫీజు రియంబర్స్ బకాయిలు వెంటనే. బీఆర్ఎస్, బీఆర్ఎస్, విడుదల చేయాలి ఫీజు రియంబర్స్ బకాయిలు వెంటనే. మేము దొంగలం కాదు, లంకలం కాదు. విద్యార్థుల కోసం, ఫీజు రియంబర్స్ కోసం మేమేం చేస్తాం? నాకు అర్థం కాదు. సార్కే చెప్తాం, సార్కే చెప్తాం. భయం ఎందుకు ఏమన్నా? తమ్ముడు, మెల్లగా కొంచెం. మేము ఇక్కడ పోనీ మీరు ఏం చేసినా 5 నిమిషాలు తీసుకుని దానికి ఎంతగానో బీఆర్ఎస్ విడుదల చేయాలి ఫీజు రియంబర్స్ బకాయిలు వెంటనే. విడుదల చేయాలి ఫీజు రియంబర్స్ బకాయిలు వెంటనే. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద విద్యార్థులకు ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఫీజు రింబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయక ఈరోజు చాలా మంది విద్యార్థులు ఈరోజు రోడ్ల పాలవుతా ఉన్నారు. చాలా మందికి ఈరోజు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు ఈరోజు స్కాలర్షిప్ ఒక జీవనాధారంగా ఉండి ఈరోజు ఉన్నత చదువులు చదువుతున్నారు. అలాంటి విద్యార్థులకు ఈరోజు ఫీజు బకాయిలు ఈ కాంగ్రెస్ పార్టీ విడుదల చేయక ఈరోజు 10,000 కోట్ల ఫీజు బకాయిలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పెండింగ్ లో ఉన్నది. వెంటనే ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను, స్కాలర్షిప్లను వెంటనే విడుదలని ఈరోజు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఈరోజు మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం. రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నా నేను, మీరు అంటే సాధారణ విద్యార్థులు, నార్మల్ విద్యార్థులను విద్యకు దూరం చేయదలుచుకున్నారా మీరు? వెంటనే బకాయిలు ఉన్నటువంటి ఫీజు రింబర్స్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని మేము ఒక విద్యార్థి విభాగం నుంచి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.